Welcome to V10 news. Vikas rainbow English medium high స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు ఘనంగా గ్రాడ్యుయేషన్ డే వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బవరి శంకర్నాథ్, రిటైర్డ్ ఎంఈఓ పాల్గొన్నారు. వికాస్ రెయిన్బో ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ డైరెక్టర్ పుట్టి రామచంద్రశేఖర్ మాట్లాడుతూ, ఎల్కేజీ పూర్తి చేసుకున్న యూకేజీకి అడుగు పెడుతున్న 30 మంది విద్యార్థిని విద్యార్థులు, అలాగే యూకేజీ పూర్తి చేసుకుని ఫస్ట్ క్లాస్లోకి అడుగు పెడుతున్న 30 మంది విద్యార్థిని విద్యార్థులకు, మొత్తం 60 మంది విద్యార్థిని విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమం స్కూల్ ఆవరణలో నిర్వహించడం జరిగిందని అన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను గుర్తించి వారు మరెన్నో విజయాలు సాధించేలా ప్రోత్సహించడంలో ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. అలాగే స్కూల్ ఆవరణలో విద్యార్థుల చేత స్పీచెస్, సాంగ్స్, కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించడం జరిగిందని ఆయన అన్నారు. విద్యార్థులకు సర్టిఫికెట్స్, మెమెంటోలు అందజేశారు. తల్లిదండ్రులు తమ సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఎంఈఓ బవరి శంకర్నాథ్, డైరెక్టర్ పుట్టి రామచంద్రశేఖర్, ప్రధానోపాధ్యాయులు పి అరుణం, ఎం వాణి, అధ్యాపక సిబ్బంది, పేరెంట్స్ పి భాగ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
Good evening, everyone. My name is Tanvi Sri. I am studying LKG.
Mic దగ్గర పెట్టుకో. వెరీ గుడ్. ఏబిసిడీలు చెప్పు, alphabets. A.
A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, Z.
Very good, చెప్పు. Very good. Telugu month names. Telugu month names. చైత్రం చెప్పు. చెప్పు.
Apple, A for apple, B for ball, C for cat, D for dog, E for elephant, F for fox, G for goat, H for horse, I for ice cream, J for joker, K for kite, L for lion, N for monkey, N for nest, O for rose, P for parrot, Q for them. I am studying LKG. My school name is Vikas Rainbow English Medium School. I am Forum. My father name is Krishna. My mother name Monica. My sister name is P. Ramachandrasekhar Garu. 2 1 are 2, 2 2 are 4, 2 3 are 6, 2 4 are 8, 2 5 are 10, 2 6 are 12, 2 7 are 14, 2 8 are 16, 2 9 are 18, 2 9 are 20. 2 1 are 3, 2 2 are 6, 2 3 are 9, 2 4 are 12, 2 5 are 15, 2 6 are 18, 2 7 are 21, 2 8 are 24, 2 9 are 29, 2 10 are 30. 4 1 are 4, 4 2 are 8, 4 3 are 5, 4 4 are 16, 4 5 are 20, 4 6 are 24, 4 7 are 28, 4 8 are 32, 4 9 are 36, 4 10 are 40.
Which is our national animal?
Tiger,
Which is our national flower?
lotus,
Madam, madam.
banana, mango,
Vishwanandan, which is our national animal?
tiger,
Which is our national bird?
peacock,
Which is our national fruit?
mango,
Which is our national tree?
banyan tree,
Which is our national animal?
tiger.
Say Telugu నెలలు.
డెవలప్ అయ్యారన్నా పాడైపోయారన్నా ప్రధాన కారణం చదువే. అంటే మీ కాన్సన్ట్రేషన్ కనుక బాగున్నట్టయితే పిల్లలంతా కూడా ఉన్నత స్థితికి వెళతారు. కాబట్టి మీరంతా శ్రద్ధ పెట్టి కాస్త మొబైల్కి, టీవీకి, టీవీ సీరియల్ చూస్తూ ఉంటారు. ఆ సీరియల్కి టయానికి మనకి చూడకపోతే మనకి మైండ్ ఆగదు. అలాంటి దూరం పెట్టుకొని మన పిల్లలతో మాట్లాడుతా ఏం జరిగింది స్కూల్లో, ఏం చెప్పారు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నీ కూడా డెవలప్ అవుతూ ఉంటాయి.
మరి మీరు ఆ విధంగా దృష్టి పెట్టాలని, మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా చిన్నపిల్లలు కాబట్టి మనకి ఎప్పుడు కూడా పిల్లలు ఎక్కడ ఎట్లా ఉన్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ యాక్షన్ మీద ఉంటుంది కాబట్టి మరి మరింత కేర్ తీసుకొని వృద్ధిలోకి వచ్చేలా మీ కృషి కూడా ఇటు పక్కన స్కూల్ చేస్తూ ఉంటుంది, అటు మీరు కూడా చేసి పిల్లల్ని ఎప్పుడూ కూడా ఇలా నవ్వే విధంగానే అందరూ మెచ్చుకునే విధంగానే చేయాలంటే మీరు శ్రద్ధ పెట్టాలి. మొక్క పెట్టేసి అది పెరగాలి పెరగాలనుకుంటే పెరగదు. దానికి చేయాల్సిన నీళ్లు పోసి ఆ ఎరువు.
2 1 2, 2 2 4, 2 3 6, 2 4 8, 2 5 10, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 18, 2 10 20, 3 1 3, 3 2 6, 3 3 9, 3 4 12, 3 5 15, 3 6 18, 3 7 21, 3 8 24, 3 9 27, 3 10 30, 4 1 4, 4 2 8, 4 3 12, 4 4 16, 4 5 20, 4 6 24, 4 7 28, 4 8 32, 4 9 36, 4 10 40, 5 1 5, 5 2 10, 5 3 15, 5 4 20, 5 5 25, 5 6 30, 5 7 35, 5 8 40, 5 9 45, 5 10 50, 6 1 6, 6 2 12, 6 3 18, 6 4 24, 6 5 30, 6 6 36, 6 7 42, 6 8 48, 6 9 54, 6 10 60, 7 1 7, 7 2 14, 7 3 21, 7 4 28, 7 5 35, 7 6 42, 7 7 49, 7 8 56, 7 9 63. Mango, Nimari, family, egg, sugarcane, bull, owl, goat, camel, Lucy, snake, teddy, deer, hyena, pelican, locale, motor, aura, woman, angus, grape, summer, lotus, kanagus, rabbit, Jamala, flower pot, gada, pot, summer, spoon, takadi, umbrella, jug, jug, janda, flag, tomato, tomato, Sringa, Dhaniya, Basket, Doctor, Leaf, Pipe, Food, Tarabus, Watermelon, Taramas, Taramas, Tavas, Imported, Dan, Money, Nagara, Dam, Papita, Papaya, Pal, Juice, Bus, Bus, Badam, Devotee, Masali, Fish, Egg, Rice, Laddu, Soya, Laddu, Top, Buck, Crane, Chalagam, Turnip, Cellphone, Exaga, Sapeda, Sapesame, Hal, Plate, Sattriya, Satira, Isul, Kiran, Nani, Mola, Sami, Konka, Salad, Los, Panna, Lily.
Very good.
My name is Hannah. I study LKG. My name is How old are you? I am 4 years old. My father name is P. Rama Chandrasekhar Garu. My mother name is Chitti Bhattulu. Unite my country, all and my brother and sisters. I love my country and I am politics is very I shall always do my parents. Try to be worthy of it. I shall always do my parents and teachers and all respect, treat everyone with quality. To my country and my people. Respect motion, unite me and life principal Tehi. Telugu Telugu Chaitra Vaishakha Jyeshtha Ashadha Shravana Bhadrapada Ashwija Kartika Margasira Pushya Magha Phalguna. Weekday Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday. January, February, March, April, May, July, August. 2 1 2, 2 2 4 8, 2 5 10, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 18, 2 10 20. 3 1 3, 3 2 6, 3 3 9, 3 4 12, 3 9 15, 3 6 18, 3 7 21, 2 8 24, 2 9 27, 3 10 30.
Good evening everyone. I am the one of the parent of Vikas Rainbow English Medium High School. Today Vikas Rainbow English Medium High స్కూల్లో ఎల్కేజీ, యూకేజీ స్టూడెంట్స్కి కాన్వకేషన్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారండి. చాలా సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ అయితే ఫినిష్ అయింది. అయితే ఈ స్కూల్ గురించి నా ఒక వన్ ఆఫ్ the పేరెంట్గా నన్ను చెప్పమని చెప్పేసి ఆ స్కూల్ ప్రిన్సిపల్ సార్ అయిన చంద్రశేఖర్ రావు సార్ నన్ను అడిగారండి. అఫ్కోర్స్ ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. మనకి మన స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేస్తున్నామంటే మెయిన్ మనం చూసుకోవాల్సింది, చెక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే ఆ స్కూల్లో డిసిప్లిన్ ఉందా, డెడికేషన్ ఉందా, పంక్చువాలిటీ ఉందా, సిన్సియారిటీ ఉందా అని చెక్ చేసుకుంటాము. అవన్నీ కూడా ఆ స్కూల్లో ఉన్నాయండి. మా పాప గురించి చెప్పాలి అంటే మా పాపకి 4 ఇయర్స్ అండి. సరిగా స్పీక్ కూడా చేయలేదు. అలాంటి మా పాపని జాయిన్ చేసుకొని తను ఓన్ చేసుకున్నారండి. ఓన్ చేసుకొని తనకి మంచి గైడెన్స్ ఇచ్చి మా పాప ఏబిసిడీలు క్యాపిటల్ లెటర్స్ మొత్తం A to Z రాసేస్తుందండి. అలాగే మొత్తం ప్రాపర్గా రైమ్స్ చెప్పిద్దండి. తెలుగులో రైమ్స్ చెప్పిద్ది, ఇంగ్లీష్లో రైమ్స్ కూడా చెప్పిద్ది, ఫోనిక్ సౌండ్స్ చెప్పిద్దండి. తర్వాత A for apple, B for ball అవి కూడా చెప్తుందండి. ఫస్ట్ టేబుల్, సెకండ్ టేబుల్ కూడా చెప్తుంది. అలాంటి మా పాప అస్సలు స్పోకెన్ ఇంగ్లీష్ అంటే స్పీకింగే సరిగ్గా రాని మా పాప అంత బాగా గైడ్ అవ్వడానికి, అంత బాగా మా పాప మాట్లాడడానికి గల కారణం Vikas Rainbow English Medium School teacher and correspondent sir and incharge మేడమ్సేనండి. చాలా బాగా మా పాపనైతే గైడ్ చేశారు. ఈ స్కూల్లో ప్రతి ఒక్కటి కూడా చాలా డెడికేషన్గా చేస్తారండి. అండ్ అఫ్ కోర్స్ ఇంకొక పేరు చెప్పాల్సి ఉంటుంది, ఇన్ఛార్జ్ మేడం అండి, వాణి మేడము. మా పిల్లలకి చిన్న ఏంటి పెయిన్ వచ్చినా సరే.
Everyone, my name is Bhagavita. Vikas Rainbow English Medium School. I am studying LKG. My school name is Vikas Rainbow English Medium School. January, February, March, April, May, June, July, August, September, October, November, December. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday,
దయచేసి సైలెంట్గా ఉండవలసిందిగా మనవి చేయుచున్నాం. దయచేసి
Saturday, Sunday.
Chairs ఉన్నాయి, కూర్చోండి. తల్లిదండ్రులకి చైర్స్ అలాట్ చేయడం జరిగింది.
తెలుగు నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్ఠ, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, అశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం.
పిల్లలు కూడా మీ దగ్గర కూర్చోబెట్టుకోండి.
Which is our national animal? Tiger.
కాన్వకేషన్ గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్కి విచ్చేసిన తల్లిదండ్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం త్వరగా ముగించేసుకుందాం అనుకున్న ప్రోగ్రాం చిన్నపిల్లలు కాబట్టి ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు మేము కూడా, అందుకే ఫాస్ట్గా నడుపుతున్నాం ప్రోగ్రామ్స్ని. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన బవిరి శంకర్నాథ్ గారు, రిటైర్డ్ ఎంఈఓగా పనిచేశారు మన గుడివాడ మండలానికి. మన ఎంఈఓ పనిచేసి రిటైర్డ్ అయ్యారు. తర్వాత వారు రెడ్ క్రాస్ సొసైటీలో సెక్రటరీగాను, గవర్నమెంట్ పెన్షన్ అసోసియేషన్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఇదే కాకుండా అనేక సోషల్ యాక్టివిటీస్ కూడా పనిచేస్తున్నారు. ఈరోజు కూడా బందర్లో ఉండి క్యాన్సర్ ప్రోగ్రామ్ ఒకటి అంటే ఇప్పుడే మన దగ్గరికి వచ్చారు, లేట్గా వచ్చారు ఈ రోజున. అటువంటి గొప్ప విద్యావేత్త ఆయన, అటువంటి గొప్ప విద్యావేత్త మనకి ఈరోజు మనకి ఈ ప్రోగ్రాం రావడం చాలా ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా మన స్కూల్ గురించి మనం చెప్పేది ఏంటంటే, ఈ సంస్థ మేము 1993 స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి ఇప్పుడు దినదాపు చెందుతూ అనేక వేల మంది విద్యార్థులు ఈ స్కూల్ నుంచి బయటికి వెళ్ళి ఎక్కువగా డాక్టర్స్, ఇంజనీర్గా తయారై ఉన్నారు. అనేక మంది ఉన్నారు. ఎక్కడ చూసినా గుడివాడ పట్టణంలో చాలామంది విద్యార్థులు అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ఇలా మిగతా దేశాల్లో మన విద్యార్థులు చాలామంది విస్తరించి ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే నాకు ఇద్దరు బాబులు, మా ఇద్దరు బాబు ఇక్కడ చదివారు, మా ఇద్దరు బాబు కూడా అమెరికాలో పనిచేస్తున్నారు. సో కాబట్టి ఆ విధంగా అందరి విద్యార్థుల్ని మేము అదేవిధంగా తీర్చిదిద్దుతున్నాం. కాబట్టి మీ విద్యార్థులకి యొక్క భవిష్యత్తుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా భరోసా ఇస్తున్నాం. మంచి ఇంగ్లీష్, స్పోకెన్ ఇంగ్లీష్ ఇస్తూ గుడ్ నాలెడ్జ్తో మంచి క్రమశిక్షణతో మేము ప్రతి విషయాన్ని కెమెరా ద్వారా పర్యవేక్షిస్తూ ఉపాధ్యాయులు మేము నిరంతర పర్యవేక్షణ చేసుకుంటూ ఉంటూ ఈ యొక్క సంస్థను మేము 24 అవర్స్ బై మన 7/24 అవర్స్ అన్నట్టుగా స్కూల్ ఉన్నంతసేపు మార్నింగ్ బై 6 కాడ నుంచి ఈవినింగ్ 8:30 వరకు ఎక్కడికి బయటికి వెళ్లకుండా ఈ క్యాంపస్ మేము నడుపుతూ ఉన్నాం. కాబట్టి మీ విద్యార్థులకి ఫ్యూచర్ కోసం కూడా ఎటువంటి భవిష్యత్తు భయాందోళన అక్కర్లేదు. స్పోకెన్ ఇంగ్లీష్లో కూడా మనం మంచి మంచి ప్రోగ్రామ్ చేస్తున్నాం. అయినా కూడా మీకు వీడియోస్ రూపంలో పెడుతున్నాం. హై స్కూల్లో అయితే 6 నుంచి 10 వరకు గ్రామర్ క్లాసెస్ ఉంటున్నాయి, దాంతోపాటు స్పోకెన్ ఇంగ్లీష్ ఉంటున్నాయండి. రేపు రాబోయే రిజల్ట్స్ కూడా మీకు ఉదాహరణ కనిపిస్తుంది. మీకు త్వరలో 22 తారీఖున 10th results రాబోతున్నాయి. ఆ రిజల్ట్స్లో మన విద్యార్థులు ఎంత మార్క్స్ తెచ్చుకుంటారో మీకే అర్థమవుతుంది. మేము చెప్పడం కాదు, మీరే చూస్తారు. అటువంటి గొప్ప గొప్ప ఎడ్యుకేషన్ని, అలాగే మా దగ్గర ఉన్న టీచర్స్ అంతా కూడా trained teachers, all the teacher trained అంటే క్వాలిఫైడ్ అంటే బీఈడి సెకండ్ ఇయర్ టీచర్స్ మాత్రమే ఉన్నారు. అండర్ గ్రాడ్యుయేషన్ ఏ ఒక్కరు కూడా లేరు. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. అండర్ గ్రాడ్యుయేషన్ ఎక్కడ లేరు, ఒక్కరు కూడా ఉండరు మా దగ్గర. తీసుకోము కూడా మేము, ఎవరు రికమెండేషన్ కూడా తీసుకోము మేము. కాబట్టి అటువంటి గొప్ప స్టాఫ్ కూడా మా దగ్గర ఉన్నారు. అందరూ అనుభవజ్ఞులే. చాలామంది తీసుకుంటే దాదాపు ఒక్కళ్ళు 20-25 ఏళ్ళు అనుభవం ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు ఇప్పటికి కూడా ఈ స్కూల్లో చేసినప్పటి నుంచి. కొంతమంది 30 ఇయర్స్ కూడా ఉన్నారు. 30 ఇయర్స్ పెట్టి 33 ఇయర్స్ స్కూల్ పెట్టి 30 ఇయర్స్ పనిచేస్తున్న స్టాఫ్ కూడా కొంతమంది ఉన్నారు ఇప్పటికీ. కాబట్టి మేము మీ విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఇస్తున్నామని మేము ఆశిస్తున్నాం. కొన్ని ఉదాహరణలు చూపించడం కోసం ఈరోజు మీ ముందు మేము ఎల్కేజీ, యూకేజీ పిల్లలు ఎంత ధైర్యంగా నుంచో మాట్లాడగలుగుతారు మీ ముందు చూపించగలిగాం. ఈ రోజున పెద్దవాడమైన మనమే మైక్ గురించి మాట్లాడమంటే మాట్లాడలేకపోతున్నాం. కానీ చిన్నపిల్లలు ఆ విధంగా మాట్లాడటం అంటే ధైర్యంగా వాళ్ళకున్న ధైర్య సాహసం మనం మెచ్చుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా మీ పిల్లల్ని ఇంకా మంచి భవిష్యత్తుగా ఉండేటట్టుగా ఇంటికాడ మీకు శ్రద్ధ తీసుకోండి కొద్దిగా. కానీ మెయిన్గా మాకు వస్తున్న ఒకే కంప్లైంట్ ఏంటంటే పిల్లలు ఎక్కువగా మొబైల్కి అడిక్ట్ అవుతున్నారండి. అది ఒక్కటి చూసుకోండి కొద్దిగా జాగ్రత్తగా. మొబైల్కి అడిక్ట్ కాకుండా చూడండి. ప్రతి క్లాస్లో కూడా మాకు వస్తున్న కంప్లైంట్స్ స్టూడెంట్స్ అందరూ కూడా మొబైల్కి అడిక్ట్ అవుతున్నారండి, హోంవర్క్ చేయట్లని చెప్తున్నారు. కాబట్టి అలా కాకుండా మీ యొక్క మొబైల్స్ మీ పిల్లలకి ఇవ్వకుండా మీరు జాగ్రత్త పడితే ప్రతి విద్యార్థికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇతను బ్యాక్వర్డ్, ఇతను ఫార్వర్డ్ అనడానికి లేదు, అందరూ కూడా ఈక్వల్ రేంజ్లో ఇంప్రూవ్ అవుతున్నారు బాగానే. ఉదాహరణకు చాలామంది చూసారు ఇప్పుడు మీరు, ఇంకా టైం ఉంటే చాలామంది పెట్టేవాళ్ళం. కానీ ఈ ప్రోగ్రామ్ నడపడానికి మినిమం 7 అవర్స్ పడుతుంది. అట్లయితే మనం అందరం చేయించాలంటే మనకి టైం చాలదు. మన గెస్ట్ గారు కూడా వేరే జంక్షన్ వెళ్ళిపోవాల్సిన కార్యక్రమం ఉంది. అంటే మనం ఈ యొక్క కాన్వకేషన్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్ అని కూడా మన శంకర్ గారి ద్వారా ఇప్పిద్దాం అనుకుంటున్నాం మేము, మన చీఫ్ గెస్ట్ ద్వారా. కాబట్టి టైం తక్కువ ఉంది కాబట్టి నేను కూడా క్లుప్తంగానే నా ఉపన్యాసం ముగించేసి క్లోజ్ చేస్తున్నాను అండి. Thank you to all.